పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. చాలా గ్యాప్ తర్వాత పవన్, ఆయనది అలక, కేవలం కీనుక, కలత లేక నలత ఏమై ఉంటుంది? అసలు కారణం ఇదే అంటున్నారా? ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరోసారి వార్తల్లో ఎక్కారు. ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ఫోన్ కూడా దూరంగా ఉన్నారు. కనీసం ముఖ్యమంత్రికి సమాచారం ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షణ కోసం దక్షిణ భారతదేశంలోని తమిళనాడు, కేరళ రాష్ట్రాలకు 3 రోజుల పర్యటనకు వెళ్లడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. అయితే పవన్ కళ్యాణ్ గత కొద్ది రోజుల నుంచి ఏపీ రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. అధికారిక కార్యక్రమాల్లోనూ ఆయన పాల్గొనడం లేదు. అయితే ఆయనకు జ్వరంతో పాటు తీవ్రమైన నడుము నొప్పి ఉందని వైద్యుల సూచనల మేరకు ఆయన హైదరాబాద్లోనే విశ్రాంతి తీసుకుంటున్నారు. స్పాండిలైటిస్తో బాధపడుతూ జ్వరం బారిన పడిన పవన్ కళ్యాణ్ కొద్దిగా తేరుకున్న వెంటనే సనాతన ధర్మయాత్ర పేరిట దేవాలయ సందర్శనకు వెళ్లారంటే ఎవరూ నమ్మడం లేదు. ఈ నెల 6వ తేదీన పవన్ కళ్యాణ్ మంత్రివర్గ సమావేశానికి హాజరు కాలేదు. అలాగే నిన్న కార్యదర్శులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్వహించిన సమావేశాలకు కూడా దూరంగానే ఉన్నారు. తన శాఖలకు సంబంధించిన విషయాన్ని కూడా గత కొద్ది రోజుల నుంచి పట్టించుకోవడం లేదు. వాటినన్నింటినీ పక్కన పెడితే ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా ఫోన్ చేసినప్పుడు ఆయన లిఫ్ట్ చేయకపోవడం కూడా రాజకీయంగా చర్చకు దారితీస్తుంది. ఇది కేవలం నలత వల్ల ఫోన్ లిఫ్ట్ చేయలేదా, లేక ఏ విషయంలోనైనా కలత చెందారా అన్నది జన సైనికుల్లోనూ చర్చనీయాంశమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్తో మాట్లాడేందుకు నాదెండ్ల మనోహర్ చేత ప్రయత్నించినప్పటికీ అది కూడా సాధ్యపడలేదు. నాదెండ్ల మనోహర్ ఫోనుకు కూడా ఆయన స్పందించలేదు. ఏదో తేడా కొట్టినట్టుందని, ఏపీ రాజకీయాల్లో ఏదో కాలిన కమురు వాసన వస్తుందని కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. 3 రోజుల పాటు ఏకబిగిన తమిళనాడు, కేరళలో పర్యటించడం అంటే మామూలు విషయం కాదు. అన్ని దేవాలయాలకు వెళ్లాలంటే కేవలం విమానాల నుంచి మాత్రమే కాకుండా కొన్ని కిలోమీటర్ల రహదారిపైన కూడా పర్యటించాల్సి ఉంటుంది. పవన్ కళ్యాణ్ వెంట ఆయన కుమారుడు అకీరానందన్, ఆనంద్ సాయిల్ మాత్రమే ఉన్నారు. మరొక వైపు కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి పవన్ కళ్యాణ్ ప్రధాన కారణం. చంద్రబాబు నాయుడు కూడా పవన్కు మంచి ప్రయారిటీ ఇస్తున్నారు. అయితే కొన్ని విషయాల్లో పవన్కు చికాకు తెప్పిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. షాడో సీఎంలుగా తయారై కొన్ని ఫైళ్లను కొందరు నడిపించడాన్ని పవన్ కళ్యాణ్ అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇతర శాఖల మంత్రుల విషయంలో జోక్యం చేసుకోవడమే కాకుండా అధికారులు కూడా కొందరు మాటే వినడం, జనసేన నేతలను పట్టించుకోకపోవడం కూడా ఆయన కలత చెందడానికి కారణంగా తెలుస్తుంది. అందువల్లనే ఆయన జర్కివ్వడానికి పవన్ కళ్యాణ్ ఈ రకమైన వైఖరిని అవలంబిస్తున్నారా, లేక నిజంగానే సనాతన ధర్మయాత్రలో ఉన్నప్పుడు ఎవరితో మాట్లాడకూడదని భావించారా అన్నది తెలియాల్సి ఉంది. మొత్తం మీద ఏపీ కూటమి ప్రభుత్వంలో ఏదో జరుగుతుందన్న వార్తలు మాత్రం జోరుగా వస్తున్నాయి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.